హలో అందరికీ, ఈరోజు బియ్యం పిండితో అప్పములు చేసామండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయండి. చాలా సింపుల్గా అయిపోతాయండి తక్కువ టైంలోనే ఈ అప్పములు అనేది. ఇంట్లో మీరు దేవుడికి పూజ చేసినప్పుడు నైవేద్యంగా ప్రసాదంగా ఇవి అప్పములు పెట్టచ్చండి. చిన్నపిల్లలకు ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా ఇవి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ అప్పములు చాలా సింపుల్గా అయిపోతాయండి. ఎలా చేయాలో ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాగ్ చేయండి. ఏ వీడియోలు పోస్ట్ చేసిన నోటిఫికేషన్ అనేది మీకు తప్పకుండా వస్తుంది. ఆ వీడియోలు మీరు చూసుకోవచ్చు. ఫస్ట్గానే బౌల్ తీసుకొని అందులోనే ఒక గ్లాసు బియ్యం పిండిని వేసుకోవాలండి. జల్లించి వేసుకుంటే చాలా మంచిది. అదే గ్లాస్తోని గోధుమ పిండి తీసుకొని వేసుకోవాలండి. గ్లాస్తోని అదే గ్లాస్తోని సుజీ రవ్వ హాఫ్ కప్ వేసుకోండి, సగము, ఫుల్ వద్దండి. కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకొని ఇలాచి పౌడర్ వేసుకోవాలి, యాలకుల పౌడర్ వేసుకొని ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. గోధుమ పిండి అనేది సాఫ్ట్గా రావడానికి వేసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వ, బియ్యం పిండి అనేది క్రిస్పీగా రావడానికి కోసమని వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. దీన్ని ఒక స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు మనం పిండి ఎంత తీసుకోమో అంతే కొలతోని రెండు గ్లా రెండున్నర పిండి వేసుకోం కదండి, అంతే వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. బెల్లం పాకం రావవసరం లేదండి, కొంచెం మరిగితే చాలు. బెల్లం కరిగిపోయి మరిగితే చాలండి. చూడండి ఎంత బాగా మరిగిందో. ఇప్పుడు వడగట్టుకోవాలండి. తొక్కులు లాంటివి పోవడానికి వడగట్టుకొని అదే పెనం బాగా వాష్ చేసుకొని మళ్ళీ అదే పెనంలోనే బెల్లం వాటర్ అనేది వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నంత వరకు మరిగిన తర్వాత పిండి అనేది అందులో వేసుకొని ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలండి సాఫ్ట్గా. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా కలుపుకోవాలండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది చిలకరించుకోవచ్చు. ఇలాగా ఇలాగ వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగ చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనము బాగా వేడిగా ఉంటుంది కదండి, వేడిగా ఉండడం వల్ల చల్లార్చుకుంటే చూడండి చల్లగా అయిన తర్వాత ఇలాగ రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలి. వేసుకొని ఇలాగ చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలా కలుపుకొని ముద్దలా చేసుకోవాలండి. చూడండి అలా మీరు అలాగే సేమ్ చేసుకోండి, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చపాతీ ముద్ద చూడు చపాతీ ముద్దలాగా వచ్చింది. ఇది పక్కన పెట్టుకొని మళ్ళీ పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇలాగ ఒక్కొక్క ముద్దను తీసుకొని చేసుకోవాలండి. మనం గులాబ్ జామ్కి అలాగా రౌండ్గా పగులు లేకుండా ఉండ పెడతాం కదండి, అలాగే సేమ్ గులాబ్ జామ్ లాగా రౌండ్ చుట్టుకొని ఇలాగ అప్పంలాగా చదుముకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ నేను ఈ ఏడు అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్గానే ఫస్ట్ ఈ నూనె అనేది వేడెక్కిందో లేదో చిన్నది వేసి చూసానండి.
ఇలాగా వేడెక్కింది కదండి, ఇలాగ వేసుకొని ఒక్కోటి వేసుకోవాలండి. చాలా బాగుంటాయండి ఈ అప్పములు అనేది, చాలా సింపుల్గా అయిపోతాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు పూజలు చేసిన వ్రతాలుగా ఇంట్లో దేవుడికి ప్రసాదంగా పెట్టవచ్చండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎవరైనా చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.